ChatGPT ఎంత ఫాస్ట్ గా ఆన్సర్స్ ఇస్తుందో మనందరికీ తెలిసిన విషయమే. కానీ అదే ChatGPT మన బ్రెయిన్ ని నెమ్మదిస్తుందని మీకు తెలుసా? ఎంఐటి మీడియా ల్యాబ్ జరిపిన ఒక కొత్త స్టడీలో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. యాభై నాలుగు మంది స్టూడెంట్స్ మీద ఈఈజీ మెషిన్స్ ఉపయోగించి వాళ్ళ బ్రెయిన్స్ ని నాలుగు నెలల పాటు పరిశీలించారు. కొంతమంది చాట్ జీపీటీని, ఇంకొంతమంది గూగుల్ ని వాడితే మిగతా వాళ్ళు ఏ సాయం తీసుకోలేదు. అయితే ఇందులో వచ్చిన రిజల్ట్ ఏంటో తెలుసా? చాట్ జీపీటీని ఎక్కువగా వాడిన స్టూడెంట్స్ కి బ్రెయిన్ యాక్టివిటీ చాలా తక్కువగా, మెమరీ పవర్ చాలా వీక్ గా, లెర్నింగ్ కూడా చాలా పూర్ గా ఉంది. అంతేకాదు, వాళ్ళు దాన్ని ఉపయోగించడం ఆపేసిన తర్వాత కూడా పరిస్థితి పెద్దగా మారలేదు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే వాళ్ళు తర్వాత ఏఐ లేకుండా పనిచేసినా కూడా వాళ్ళ బ్రెయిన్ యాక్టివ్ గా ఉండలేదు. గూగుల్ వాడిన వాళ్ళు కాస్త మెరుగ్గా పెర్ఫామ్ చేశారు. కానీ ఎలాంటి టూల్స్ వాడని గ్రూప్ లో ఉన్న స్టూడెంట్స్ బ్రెయిన్ ఎక్కువగా యూజ్ చేసి చాలా మంచి ఒరిజినల్ ఆలోచనలు బయటపెట్టారు. ఎంఐటి రీసెర్చర్స్ చెప్పే వార్నింగ్ ఇదే, ఏఐ మీద ఎక్కువగా డిపెండ్ అయితే మన బ్రెయిన్ థింకింగ్ ప్రాసెస్ పూర్తిగా తగ్గిపోవచ్చు. కాబట్టి నెక్స్ట్ టైం మీరు ChatGPT వాడే ముందు మీ బ్రెయిన్ కి కూడా ఒకసారి పని చెప్పండి.